హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to How to Solve Matter YouTube ఛానల్కి. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఒక బెల్ బటన్ వస్తుంది. ఆ బెల్ బటన్ని గంట సింబల్ని నొక్కినట్లయితే నా వచ్చే కొత్త కొత్త వీడియోలన్నీ చూడగలుగుతారు. ఇంకొకటి, చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. మంచి మంచి వీడియోలు అయితే అందిస్తున్నాను. సో ఓకే, వీడియోని చివరి దాకా చూడండి. మీకు చాలా మందికి తెలిసి ఉంటుంది. మీరు ఏదైతే యూట్యూబ్లోనో లేదా బయట చాలా మందికి తెలిసే ఉంటుంది. మనం ఏ మాంసము తింటే మనకు మంచిది అనేసి ఎవరైనా అడిగితే రకరకాలుగా చెప్తారండి. కొంతమంది చికెను మంచిది అంటారు, కొంతమంది మటన్ మంచిది అంటారు, కొంతమంది చేపలు మంచిదని చెప్తారు. దాన్ని నమ్మి మనం అయితే ఫలానా వ్యక్తి అలా చెప్పాడు కదా, దీన్ని తింటే మనకు మంచిదేమో అనేసి అనుకుంటా ఉన్నాం. సో ఈరోజు మీకు మన పురాతన కాలం నుంచి ఒక మాంసాన్ని తింటే మన గుండెకు, అదేవిధంగా ఏదైతే మనకు ఉంటుందో దానికి చాలా చాలా బలాన్ని అయితే ఇస్తుందండి. ఇది చాలా మందికి తెలియదండి. సో ఈరోజు నేను చెప్పబోతున్నాను. మీరు ఏదైతే ఈ మాంసం ఏదైతే మాంసం తినాలి అనేసి ఎవరైతే అనుకుంటున్నారో, ఎవరికైతే కొన్ని లోపాలు అయితే ఉంటాయో, సో దీంట్లో, సో ఆ లోపాల నుంచి బయటపడడానికి సో ఈరోజు నేను చెప్పబోయే వాటిని మీరు ట్రై చేస్తే ఖచ్చితంగా వాటి నుంచి మీరు బయటపడతారండి. సో ఇప్పుడు మీకు ఏదో చెట్టు గురించో లేదా నేను కాయల గురించో చెప్పట్లేను. ప్రతి ఒక్కరూ ఇప్పుడు ఏదైతే ఉందో దీనికైతే అలవాటు పడ్డారు మాంసానికి, అదేవిధంగా సో వాటికి. సో వాటిల్లోనే మంచి మంచి ఉన్నాయండి. సో ఆ మంచిని ఏదో మనం తెలుసుకొని ఆ మార్గాన మనం ప్రయత్నం చేస్తే మన శరీరానికి, మన గుండెకు ఏమీ కాదండి. సో ఓకేనా? సో ఈరోజు వీడియోలో మా తాత కూడా ఎప్పుడు చెప్తూ ఉండేవారండి. సో ఫలాని దాని మాంసం తింటే మంచిదిరా అంటే, ఇది ఎప్పుడు మనం బయట తింటే దాని మాంసం తింటే మంచిది కాదని చెప్తారు, కానీ ఇది వీళ్ళేంది వ్యతిరేకం చెప్తున్నారు అనేసి నేనైతే అనుకున్నాను. నేనే కాదండి, ఎవరైనా సరే పెద్దవాళ్ళు, మన పూర్వీకులు అంటే మనకన్నా తాతలు ముత్తాతలు ఎవరైనా ఉంటే, అనుభవం కలిగిన వారు ఎవరైనా ఏదైనా మంచి మాట చెప్తే ఇప్పుడున్న జనరేషన్ వాళ్ళు తీసుకోవడానికి రెడీగా ఉండరండి. సో ఓకే, ఇది నా మొబైల్ ప్రాబ్లం వల్ల నా ఫేస్ అనేది క్లారిటీగా రాదండి. సో నా మొబైల్లో కెమెరా ఉంది ఇక్కడ. ఆ కెమెరాలో ఏదో తెల్లటి ఏదో మచ్చలు లెక్క వచ్చినాయండి. సో దాన్ని రిపేర్ చేయించాలి. సో ఓకేనా? అందుకనే నా ఫేస్ అనేది క్లారిటీగా అయితే రావట్లేదు. ఓకేనా? సో నేను వీడియో స్టార్ట్ చేసే ముందు, సో నేను ముందు చెప్పినట్టు వీడియోని చివరి దాకా చూడండి. కొత్త వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, సపోర్ట్ ఉంటుంది. ఓకే, అన్ని రకాల మాంసము మనకు మంచిదేనండి. వాతాన్ని కలిగిస్తాయి, అదేవిధంగా వేడిని కలిగిస్తాయి, అదేవిధంగా మన శరీరానికి బరువును కూడా పెంచడానికి మనకు ఉపయోగపడతాయండి. కానీ ఏదైతే జంతువుల మాంసం ఏదైతే ఉంటుందో, సో అందులో రెండు రకాలు ఉంటాయి, ఎవరికి తెలియదండి. నీళ్ళు అంటే నీళ్ళు ఎక్కువగా ఉండే ఏరియాలో ఏదైతే జంతువులు ఉంటారో, సో దాన్ని వేరే రకంగా పిలుస్తారు. అదేవిధంగా నీళ్లు లేని ఏరియాలో ఉండే జంతువుల్ని మాంసాన్ని వేరే రకంగా పిలుస్తారండి. అంటే ఇప్పుడు ఒక చెరువు ఉందనుకోండి, ఆ చెరువులో నీళ్లు ఉంటాయి. ఆ నీళ్లు పరిసర ప్రాంతాల్లో తిరిగే జంతువులని ఆ మాంసాన్ని వేరే అంటారు.
ఎక్కడైతే ఎడారి ఉంటుందో ఆ ఎడారి ఎమ్మటి తిరిగే జంతువుల మాంసాన్ని జంగల మాంసం అనేది అంటారండి. జంగల మాంసం అనేది అంటారు. ఏదైతే నీళ్లు ఉన్న ప్రదేశంలో ఆ తిరిగే జంతువుల మాంసాన్ని కాకుండా నీళ్లు లేని ప్రదేశంలో తిరిగే జంతువుల మాంసాన్ని జంగలి మాంసం అనేసి అంటారండి. ఈ జంగలి మాంసం తినడం వల్ల మనకి ఎంతో మేలైతే జరుగుతుంది. సో జంగిలి మాంసం అంటే ఫలానా పేర్లు అయితే మనం చెప్పకూడదు ఇందులో. సో ఓకే, సో కొన్ని కొన్ని ఉన్నాయి కానీ సో ఇందులో మనం చెప్పకూడదు. సో మీరే అర్థం చేసుకోండి. ఏదన్నా ఒక ఏదైతే ఉంటుందో, సో నీళ్ళ ప్రాంతంలో ఏదైతే ఉంటాయండి, తాంబేలు ఉంటాయి, చేపలు ఉంటాయి, ఓకే, ఇంకా కొన్ని కుందేళ్ళు ఉంటాయండి. ఓకే, ఇక రకరకాలుగా అయితే కుందేలు ఉంటాయో లేదో నాకు సరిగా తెలియదు, జంతువులు ఏ జంతువులు అనేసి. సో అది కొంచెం జంతువుల గురించి తెలిసే వాళ్ళకే అది అర్థమవుతుందండి. ఓకే, ఉడుము కూడా ఒక నీళ్లు లేని ప్రదేశంలో ఉంటుందండి. సో ఉడుము, సో దాని మాంసం కూడా చాలా మంచిది అనేసి కొంతమంది అంటూ ఉంటారు. సో అది కూడా జంగలి మాంసం కిందనే వస్తుందండి. ఓకే, కానీ ఇవి కాకుండా ఏదైతే మన అడవులలో తిరిగే జంతువుల మాంసం మనం తినాలంటే సో దాన్ని ఎవరైనా తీసుకురావడానికి కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితే ఉంటాయి. సో కానీ మన ఇంట్లో ఎప్పుడైనా ఫంక్షన్ చేసుకునేటప్పుడు లేదా ఏదైనా మనం మామూలుగా ఇలా ఏదైనా సండే ఇలాంటి ఏదైనా పొంగల్ పండుగలు పప్పాలకి ఏమైనా వచ్చినప్పుడు మనం తినాలి అనుకుంటే సో ఈ దగ్గరపాటులో దొరికేది అందులో ఏది బెస్ట్ అంటేనండి, ముఖ్యంగా ఇప్పుడు మనకు ట్రెండింగ్లో ఉన్నది చికెన్ అండి. సో చికెన్ చాలామంది తినొద్దంటారండి, కొంతమంది తినమని చెప్తారు. చికెన్ తింటే వేడి అనేది చెప్తారు, కొంతమంది చికెన్ తింటే మన శరీరానికి ఎంతో మంచిదని చెప్తారండి. సో ఈ చికెన్ది పక్కన పెట్టేస్తే సో నాటుకోడి, ఓకే, సో కోడి కూర సో వేడి అయితే కలిగిస్తుంది, కానీ మనకు అందరికీ మంచిది. ఓకే, మన ఏదైతే మన శరీరానికి కొంచెం బెస్ట్ అనేది చెప్పాలి నాటుకోడి. కానీ ఏదైతే ఈ నాటుకోడి చికెన్ తర్వాత మనకు వచ్చేది గొర్రె పొడేలు, మేక. సో ఈ రెండిట్లో మెయిన్ అండి. సో నేను అన్ని దాని గురించి చెప్పదలుచుకోలేదు, వీడియో లెంత్ అనేది ఎక్కువ పోయింది. సో ఈ ఏదైతే గొర్రె అదేవిధంగా మేక, ఈ రెండిట్లో ఏది బెస్ట్? సో మేకలలో కూడా మేక ఉంది, అదేవిధంగా మేక పోతు ఉంటుందండి. సో గొర్రెలో కూడా గొర్రె ఉంటుంది, సో గొర్రె పొడలు ఉంటాయండి. సో ఈ రెండిట్లో ఈ నాలుగిట్లో ఏది బెస్ట్ అనేది నేను వివరిస్తానండి. మనకు గుండెకు మంచిగా ఉండాలనుకుంటే మాత్రం ఏది గొర్రె పొడేలు కూర అనేది చాలా చాలా బెస్ట్ అండి. గొర్రె కూర కాదు, గొర్రె పొడేలు. ఓకే, గొర్రె పొడేలు కూర మాంసం గనక మనం సేవిస్తే తలకాయ అది ఇది అని కానీ నేను చెప్పట్లేను. సో తలకాయ కూర ఎవరు తిన్నా సరే ఒక రకంగా ఉంటుంది. సో చాలామంది నమ్ముతూ ఉంటారు తలకాయ కూర బాగుంటుంది అనేసి బలానికి అనేసి, అది ఎవరు ఇప్పుడు దాకా రుజువు చేయలేదు. సో ఓకే, కానీ గొర్రె పొడేలు మాంసం మీరు కనుక తిన్నట్లయితే మన గుండెకి ఎంతో మంచిదండి, చాలా చాలా బెస్ట్ అండి. అది తిన్నాం, గుండె మంచిగానే ఉంది. కానీ ఏదైతే అసలైన ఆనందాన్ని మేము కోల్పోతున్నామని ఎవరైతే అనుకుంటున్నారో, సో వాళ్ళకి చాలా చాలా బెస్ట్ మాంసం ఏదంటే మేక కూరనండి. ఓకే, మేక పోతు కాదు, ఓకే, మేక కూర. మేకపోతు కూర చెప్పట్లేను. సో మేక అంటే మేకపోతు మేక వస్తుంది కాబట్టి మేకపోతు కూర కాదు నేను చెప్పేది. మేక కూర గనక మీరు గనక మేక మాంసం గనక తిన్నట్లయితే, ఎప్పుడు అంటే వారంలో ఒకసారైనా పండుగ పప్పాలకి మేక కూర గనక మాంసం గనక తీసుకొచ్చినట్లయితే మేక మాంసం తొందరగా జీర్ణం అయిపోద్ది. అదేవిధంగా ఎవరికైతే కొన్ని లోపాలు ఉంటాయో సో ఆ లోపాన్ని సరిచేస్తుందండి మేక కూర. మేక మాంసం చాలా చాలా బెస్ట్ అండి, మీలో పుష్టిని బాగా పెంచుతుంది. ఓకే, నేను ఎందుకు మేక కూర అని నేను ఏదో కొత్తగా చెప్పట్లేనండి, మన ఎప్పటి నుంచో ఆచారంలో ఉంది. సో మీరు ఎక్కడైనా తెలుసుకుంటే కూడా ఇదే ఉంటుంది. మేక తిన్నట్లు చెట్ల ఆకు ఏదైతే ఉంటాయో పండ్లు, చెట్లు, ఆకుకూరలు ఏది మంచో బెస్ట్ అనేసి మేకపోతు కానీ గొర్రెపోతు కానీ గొర్రె పొడులు కానీ, ఓకే, ఇవి ఏది తినదండి. మేక తిన్నంత అంటే మంచి మంచి చెట్లలో ఆకులోనే ఏది ఏ జంతువు తినదండి, అంత తెలివి కల్లా మేక. సో వాటి మాంసాన్ని మనం గనక తిన్నట్లయితే మన శరీరంలో పుష్టిని బాగా పెంచుతుంది. ముఖ్యంగా ఎవరికైతే తక్కువగా ఏదైతే ఉత్పత్తి అవుతుందో, ఓకే, అది ఉత్పత్తిని బాగా పెంచి దాన్ని ఏదైతే జల్లెడ పట్టినట్టు చేసి దాన్ని బయటికి పంపిస్తుంది. అలా బయటికి పంపించిన తర్వాత ఏమవుతుందండి? సో ఎవరికైతే ఇందులో నేను చెప్పాలో చెప్పకూడదో, మాకు మళ్ళీ అబ్జెక్షన్ అవుతుందేమో. సో మీరు నెక్స్ట్ వీడియోలో దీని మార్గంగా చెప్తానండి. ఇప్పుడు ఒంటరిగా ఉన్న వాళ్ళు తోడు కావాలనుకున్న భార్యాభర్తలు ఉంటారు కదా, సో వాళ్ళకి ఏదన్నా భార్యాభర్తలు అయిన తర్వాత ఏది కావాలనుకుంటారండి? ఓకే, సో అది కావాలనుకున్న వాళ్ళకి తొందర అయిపోద్ది అన్నమాట. ఓకే, సో అంతటి ఏదైతే ఫిల్టర్ చేస్తుంది అన్నమాట. సో ఎవరి ఈ మేక మాంసం అనేసి ఏదైతే ఉంటుందో, అసలైంది ఏదైతే ఉంటుందో దాన్ని మనలో దాన్ని ఉత్పత్తి చేసి ఫిల్టర్ చేసి బయటికి పంపిస్తుంది. ఓకే, అంతటి గుణాలు అయితే మేక మాంసంలో ఉంటుంది. సో ఎవరైనా ఇప్పటి నుంచి మీరు మేక మాంసం తినండి, మీకు జీర్ణం కూడా తొందరగా అయిపోద్ది. మేక మాంసం జీర్ణాన్ని అదేవిధంగా మనకు పుష్టిని కూడా బాగా పెంచుతుంది. అన్ని రకాల విధంగా అయితే మేక మాంసం అయితే బెటర్ అండి, one of the number 1 best ఇందులో.
ఓకే, సో ఇంకా మనకు ఏదైతే మనం ఇప్పుడు వాడే నూనెల్లో ఏది బెస్ట్ అనేసి సో మీకు వివరిస్తానండి. చాలామంది రకరకాలుగా అనుకుంటున్నారు. నెక్స్ట్ వీడియోలో ఏ నూనె మనకు వంటకాల్లో వాడితే బెస్ట్, సో ఇందులో అదేవిధంగా గుండెకి, సో ఓకే, ఏ నూనెలో ఎన్ని రకాల కొలెస్ట్రాల్ అదేవిధంగా కొవ్వు పదార్థాలు ఎన్ని ఉంటాయనేసి సో మీకైతే ఒక పట్టిక ద్వారా అయితే మీకైతే తెలియజేస్తాను. ఓకేనా? సో వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఇప్పటిదాకా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేషన్ చేసుకోండి. సో వీడియోని షేర్ చేయండి, మంచి ఇన్ఫర్మేషన్. సో ఓకే, నెక్స్ట్ video కోసం ఎదురు చూస్తూ ఉండండి. బాయ్.